Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ విడాకుల సమస్యలు పెరిగిపోతున్నాయి. పెళ్ళైన చాలా తక్కువ కాలానికి అందరూ డైవర్స్ తీసుకుంటున్నారు. అలా జరగకుండా భార్యాభర్తల మధ్య అటాచ్మెంట్ బాగుండాలంటే, అన్యోన్యత పెరగాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ప్రతి నెలలో కూడా నవమి తిథికి చాలా శక్తి ఉంటుంది. పునర్వసు నక్షత్రం ఎప్పుడొచ్చినా ఆ నక్షత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే నవమి తిథి అంటే శ్రీరామచంద్రమూర్తి పుట్టిన తిథి, పునర్వసు నక్షత్రం అంటే శ్రీరామచంద్రమూర్తి జన్మ నక్షత్రం. రామచంద్రుడి ఆలయానికి, సీతారాముల ఆలయానికి దంపతులిద్దరూ నవమి రోజైనా వెళ్ళాలి, లేదా పునర్వసు నక్షత్రం ఉన్న రోజైనా వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి? ఆలయంలో 3 ప్రదక్షిణలు చేయాలి. ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టుకోవాలి. ఆ తర్వాత సీతారాములకు నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. నవమి తిథి లేదా పునర్వసు నక్షత్రం ఉన్న రోజు తలస్నానం చేసి భార్యాభర్తలు ఇద్దరూ సీతారాముల ఆలయానికి వెళ్ళి ఈ విధి విధానం చేస్తే క్రమక్రమంగా వాళ్ళ మధ్య గొడవలు తగ్గిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలంటే ఆడవాళ్ళు ఏం చేయాలంటే తులసి కోట దగ్గర అర్ధనారీశ్వర ఫోటో ఉంచాలి. శివపార్వతులు అర్ధనారీశ్వర ఫోటో ఉంచి అక్కడ గోమయం ఆవు పేడ పెట్టాలి. ఆవు పేడ మీద 2 మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలు పసుపు కుంకుమతో అలంకరించి నువ్వుల నూనె పోసి అందులో 2 ఒత్తులేసి దీపం పెట్టాలి. ఆ దీపంలో 2 తేనె చుక్కలు వేయాలి. గోమయం మీద మట్టి ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె పోసి దీపం పెట్టాక ఆ దీపంలో 2 తేనె చుక్కలు వేస్తే తరచుగా ఆడవాళ్ళు తులసికోట దగ్గర ఈ విధి విధానం పాటిస్తూ ఉంటే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మనకి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక ప్రత్యేకమైన వేరు ధరిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుండాలంటే చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తెల్ల జిల్లేడు వేరు కట్టుకుంటారు. తెల్ల జిల్లేడు వేరు ఆడవాళ్ళైతే మంగళసూత్రానికి ఎర్రదారంతో మంగళవారం రోజు కట్టుకుంటారు. మగవాళ్ళైతే మొలతాడుకు తెల్ల జిల్లేడు వేరు మంగళవారం రోజు కట్టుకుంటారు, ఎర్ర మొలతాడు కట్టుకుంటారు. తెల్ల జిల్లేడు వేరు కట్టుకున్నా కూడా ఇంకా దంపతుల మధ్య గొడవలు అవుతుంటే ఇంకొక ప్రత్యేకమైన వేరు ఉంటుంది. దాన్ని అత్తిపత్తి చెట్టు వేరు అంటారు. చాలా శక్తివంతమైంది. మనకి చెట్లలో అత్తిపత్తి చెట్టు అని ఉంటుంది. ఆ అత్తిపత్తి చెట్టు వేరును తెచ్చి మంగళవారం రోజు కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య కానీ దంపతుల్లో ఎవరో ఒకళ్ళు ధరిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పైగా ఈ వేరుకి ఇంకో ప్రత్యేకత ఉంది. ఈ అత్తిపత్తి చెట్టు వేరు పెట్టుకుంటే దగ్గర వ్యాపారంలో కూడా మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎప్పుడూ బాగుండాలంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఒక లాకెట్ వేసుకోవాలి. ఆ లాకెట్ ఏంటంటే 2 జంట బాతు బొమ్మల లాకెట్టు.
బాతులు ఎప్పుడూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది చాలా అద్భుతంగా ఉండేలాగా సహకరిస్తాయి. అందుకే బాతు బొమ్మలకు ఆ శక్తి ఉంటుంది. అందుకే మనకు బెడ్రూమ్లో కూడా బాతు పెయింటింగ్స్, బాతు ఫోటోలు పెట్టుకోమని చెప్తారు. అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అటాచ్మెంట్ బాగుంటుంది. అందుకే వెండి లోహంతో కానీ పంచలోహాలతో కానీ రెండు బాతు బొమ్మలు ఒకదానికొకటి ఎదురుగా వచ్చేలాగా ఒక లాకెట్ చేయించుకొని వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఆ లాకెట్ మెళ్ళ వేసుకుంటే వాళ్ళ మధ్య అటాచ్మెంట్ బాగుంటుంది, అండర్స్టాండింగ్ బాగుంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అలాగే ఈ రెమెడీస్ చేసినా కూడా ఇంకా దంపతుల మధ్య గొడవలు ఉన్నాయి, డైవర్స్కి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మంగళవారం పూట ఆంజనేయ స్వామి టెంపుల్లో సుందరకాండ పారాయణ చేయించుకోవాలి. ప్రతి నెలలో కూడా వచ్చే మొదటి మంగళవారం ఆంజనేయ స్వామి టెంపుల్లో సుందరకాండ పారాయణ చేయించుకోవాలి. ఇలా 9 మంగళవారాలు ప్రతి నెలలో వచ్చే మొదటి మంగళవారం ఆంజనేయ స్వామి టెంపుల్లో సుందరకాండ పారాయణ చేయించుకుంటే 9వ మంగళవారం పూర్తయ్యేసరికి దంపతుల మధ్య గొడవలు తగ్గిపోతాయి. సుందరకాండ పారాయణకు అంతటి శక్తి ఉంది. కాబట్టి ఈ విధి విధానాలు పాటించండి, దంపతుల మధ్య అనురాగం పెంపొందింపజేసుకోండి, భార్యాభర్తల గొడవలన్నీ పోగొట్టుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యల వల్ల అల్లకల్లోలంగా జీవితం ఉందా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చాలా సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఎప్పటికప్పుడు machiraju bhakti ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.